యుఎస్ఏలోకి డంకీ రూట్ ద్వారా వచ్చిన 54 మందిని వెనక్కి డిపార్ట్ చేసింది యుఎస్ఏ గవర్నమెంట్. యుఎస్ఏ ఈ ఇల్లీగల్ మైగ్రేషన్ మీద ప్రచండ క్రాక్డౌన్ జరిగింది. ఈ 54 మంది హర్యానాకు చెందిన వ్యక్తులే. అసలు ఈ డంకీ రూట్ అంటే ఏంటి, అసలు వీళ్ళు వెనక్కి ఎందుకు పంపించేశారు అన్న విషయం ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే వీళ్ళల్లో 25 నుంచి 40 వయసు గల వారే ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే డంకీ రూట్ని ఫాలో అవటం. డంకీ అనేది పంజాబీ వర్డ్, మీన్స్ చట్టవిరుద్ధంగా ఎలాంటి వీసా లేకుండా విరుద్ధమైన మార్గాల ద్వారా విదేశాలకు వెళ్ళే వారిని సూచించడానికి ఈ పదాన్ని వాడతారు. ఇది చాలా డేంజరస్. హ్యూమన్ స్మగ్లర్స్ ద్వారా భయపడుతూ చాలా అమౌంట్ పే చేసి ఎలాంటి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా ఇంటర్నేషనల్ బార్డర్స్ దాటేస్తుంటారు ఈ మైగ్రెంట్స్. ఈ migrants often risky and long journey చేసి ఎన్నో కంట్రీస్ని డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా వాళ్ళు అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అవుతారు. వీళ్ళు ఈ రూట్ ఫాలో అవడానికి ప్రధాన కారణం ఏంటంటే యుఎస్ఏ కరెన్సీ అనేది మన ఇండియన్ రూపీస్లో చాలా ఎక్కువ. అక్కడ వర్క్ చేస్తే కనుక మనం ఇక్కడ ఏదైతే 20 ఏళ్ళలో సంపాదిస్తామో అక్కడ 5 ఏళ్ళలోనే సంపాదించేయచ్చు. బట్ ఇక్కడ రిస్క్ ఏంటంటే వీళ్ళు వెళ్ళి ఈ డంకీ రూట్ ఫాలో అయ్యేటప్పుడు కొన్నిసార్లు కాలినడకను కూడా కొన్ని అడవులు దాటాల్సి వస్తుంది. అండ్ ప్రధానంగా మెక్సికో సిటీని దాటాలి. ఈ మెక్సికో అనేది ఫుల్లీ మాఫియా కంట్రోల్లో ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి కనుక పట్టుబడితే వాళ్ళు మన ప్రాణాలు తీసేసి ఎక్కడొకట గాల్లో కలిపేయచ్చు. ఎందుకంటే మనకి ఎలాంటి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు కాబట్టి ఎలాంటి సాక్ష్యం అనేది ఉండదు. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి మనల్ని ఇలా కిడ్నాప్ చేసామని మనీని కూడా డిమాండ్ చేయొచ్చు. అసలే మనం చాలా అమౌంట్ పెట్టుకుని ఇలా డంకీ రూట్ ద్వారా ఫాలో అయ్యబోతున్నాం. ఇలా ఇరుక్కుపోయి మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్కి బర్డెన్ అంటే ఇది చాలా రిస్కీ. అండ్ ఈ ట్రాన్సాక్షన్ కూడా వాళ్ళు ఎటువంటి ట్రేసెస్ లేకుండా బిట్ కాయిన్ ద్వారానే ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని నడుపుతుంటారు. ఎందుకంటే ఎలాంటి ట్రేసెస్ లేకుండా, ఎలాంటి ప్రూఫ్ అనేది ఉండకుండా. సో నాకు ఈ టైంలో ఒక సామెత గుర్తొస్తుంది, పరిగెడుతూ పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగటం బెటర్. ముందు మనం సంపాదించి ఇక్కడ ఉంటే మనం 20 ఏళ్ళలో అన్న ఆ అమౌంట్ సంపాదించుకోవచ్చు. బట్ అదే మనం అక్కడికి వెళ్ళిపోయి ప్రాణాలు ఉన్నాయా లేవా భయపడుతూ సంపాదించడం అనేది చాలా రిస్క్తో కూడిన పని. ఈ రూట్కి యంగ్స్టర్స్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. సో యుఎస్ఏ అథారిటీస్ ఈ ఇల్లీగల్ మైగ్రేషన్ మీద యాక్షన్ తీసుకున్నారు. అక్టోబర్ 26, 2025న ఈ 54 మందిని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో వాళ్ళ ఫ్యామిలీస్కి అప్పచెప్పేశారు. హర్యానా పోలీస్ కూడా ఈ ఇల్లీగల్ మైగ్రేషన్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. According to Indian foreign minister, జనవరి అండ్ సెప్టెంబర్ 2025 మధ్యలో 2417 మందిని ఈ యుఎస్ అథారిటీస్ మన ఇండియన్ మైగ్రెంట్స్ని డిపోర్ట్ చేసింది. సో ఈ యుఎస్ఏ ఈ విషయం పైన చాలా కోపంగా ఉన్నారు. అసలే మన Donald Trump HB1 visa registration fee పైన చాలా ఎక్కువ మోతాదులో అమౌంట్ అనేది పెంచేశారు. మనం ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఫాలో అయ్యి మళ్ళీ ఆయన కంటపడితే ఇంకో బాంబు ఏదో ఒకటి వేస్తాడు. సో ఈ డంకీ రూట్ అనేది నమ్మకండి, ఇది చాలా డేంజరస్. ఇప్పుడున్న టెక్నాలజీకి ఇది కనిపెట్టడం అంత కష్టమేం కాదు. ఒకవేళ పట్టుబడితే కనుక deportations and legal problems face చేయక తప్పదు. So thanks for watching.